ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలో వంకవారిగూడెం నుండి జీలుగుమిల్లి వరకు సుమారు 1.5 కోట్ల ఖర్చు అయ్యే బీటీ రోడ్డు పనులకు శాసనసభ్యుడు చిర్రి బాలరాజు శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ, రోడ్డు నిర్మాణం గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కీలకమని, ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల ప్రెసిడెంట్ పసుపులేటి రాము, సొసైటీ అధ్యక్షులు సరిపల్లి సత్యనారాయణ రాజు, కూటమి నాయకులు తమ్మన్న సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
సార్ అలా కాకుండా కింద రెండు పిల్లర్స్ పెట్టి స్టాండర్డ్గా,
లైట్ ఎలాగా ఉంది ఎలాగా?
అందుకనే ఎక్కువ బడ్జెట్ కూడా కేటాయించారు. రాశారా?
ఒకరు రాయిపోతే మళ్ళీ రాపిద్దాం.
వస్తాయమ్మా. మీరు మీకు ఎవరైనా పెట్టుకున్నారా? ఇళ్ళకి పెట్టుకున్నారా? అదే అంతకుముందు పెట్టుకున్న వాళ్ళకి ఇప్పుడు వస్తాయి. మళ్ళీ ఓపెన్ చేస్తారు. సైట్ ఆపేశారు ఇప్పుడు. ఇప్పుడు ఏం లేదు, క్లోజ్. ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో మీరందరూ చూస్తున్నారు. గత 30-40 ఏళ్ల బట్టి లేనటువంటి అనేక రోడ్లని రోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ రోడ్లు పోసుకుంటూ వస్తున్నాం. ఈరోజు జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెం నుంచి జీలుగుమిల్లి వరకు 1,50,00,000 రూపాయలతో నూతన రోడ్డుని శాంక్షన్ చేయడం జరిగింది. మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి కూడా మరొకసారి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగ ఇంకెన్నో అభివృద్ధి పథకాలు మేము తీసుకురావడానికి, అభివృద్ధి ముందుకు తీసుకెళ్ళడానికి మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి అధికార పార్టీ ముఖ్యమంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.